నమస్తే అండి. ఈరోజు వీడియో కొత్తగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలి అనుకునే వారికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి మొక్కల్ని పెంచుకోవాలి అనుకున్నప్పుడు మట్టిని ఎలా కలుపుకోవాలి అనే ఒక డౌట్ అనేది ఉంటుంది. మంచి దిగుబడి తీసుకోవాలంటే మనకు అందుబాటులో ఉండే వాటితోనే మట్టిని సారవంతంగా మార్చుకొని మొక్కల్ని ఎలా పెట్టుకోవాలో ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుందండి. రకరకాలుగా మనం Potting Mix అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. మనకి అందుబాటులో అంటే అవైలబుల్గా ఏముంటే వాటిని మనం ఉపయోగించి మట్టిని సారవంతంగా కలుపుకుని మొక్కల్ని పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే నార్మల్గా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తలో అందరూ soilmix ఎలా కలుపుకుంటారు అంటే నేను కూడా అంతేనండి. ఫస్ట్ నేను ఎలా మిక్స్ చేసుకుంటాము అంటే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొక్కల్ని పెంచుకోవాలి అంటే ముందు కావాల్సింది మనకి మట్టి. మట్టి మనకి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమందికి ఎర్రమట్టి, కొంతమందికి నల్ల మట్టి, ఇసుక మట్టి, ఇలా రకరకాలుగా ఉంటుందన్నమాట. ఎలాంటి మట్టి అయినా కూడా మనకు అందుబాటులో ఏ మట్టి అయితే ఆ మట్టిని తీసుకోవాలి. దీంట్లో డైరెక్ట్గా మనం కంటైనర్లో పోసేసి ఇదే మట్టిలో మొక్కల్ని పెట్టుకుంటే మొక్కలు అనేవి హెల్తీగా పెరగవు, మంచి దిగుబడి కూడా రావన్నమాట. కొన్ని రోజులకి మట్టి కూడా గట్టి పడిపోతుంది అనమాట. అలా గట్టి పడిపోకుండా మట్టి సారవంతంగా ఉండటానికి మనం ఎరువు అనేది కలుపుకుంటామన్నమాట. ఇది బాగా మాగిన గేదె ఎరువు అండి. ఈ ప్లేస్లో మనం ఆవు ఎరువు కానీ, మేక ఎరువు కానీ, కోళ్ళ ఎరువు కానీ, ఇలా మనకు అందుబాటులో ఏ ఎరువు ఉంటే ఆ ఎరువును ఉపయోగించుకోవచ్చు. లేదంటే వర్మీ కంపోస్ట్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే కిచెన్ వేస్ట్ అయినా కూడా. చూసారు కదా ఎంత అంటే మల్టిపుల్ చాయిస్ అనేవి మనకి ఇక్కడ ఉన్నాయి. మనకు అందుబాటులో ఏది ఉంటే అలాంటి ఎరువును తీసుకోవాలన్నమాట. అయితే ఈ Potting Mix లూజ్గా ఉండటం కోసం, తేమ అంటే మట్టి డ్రై అవ్వకుండా తేమను నిలుపుకోవటం కోసం మనం ఈ పాటింగ్ మిక్స్లో కొబ్బరి పొట్టుని యూజ్ చేస్తామన్నమాట. ఇది కొబ్బరి పీచు నుంచి తయారు చేసిన కొబ్బరి పొట్టు అనమాట. మాకు దగ్గరలో ఫ్యాక్టరీ ఉందండి, కొబ్బరి పొట్టు తయారు చేసే ఫ్యాక్టరీ ఉంటే అక్కడ వెళ్ళి తెచ్చుకుంటాము. లేదంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్గానే ఉంటుంది. ఇది కూడా మనకి అందుబాటులో లేనప్పుడు దీనికి ఆల్టర్నేట్గా మనం ఏమి యూజ్ చేసుకోవచ్చు అంటే దీని ప్లేస్లో మనం చెక్క పొట్టుని యూజ్ చేసుకోవచ్చు, లేదంటే రంపం పొట్టునైనా యూజ్ చేసుకోవచ్చు. మీకు రంపం పొట్టు ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తానండి, ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. చాలా లైట్ వెయిట్గా మనకి దూరం నుంచి చూస్తే ఇసుక ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఈ రంపం పొట్టును కూడా మనం కొబ్బరి పొట్టు ప్లేస్లో యూజ్ చేసుకోవచ్చు. చక్కగా మట్టిని గుల్లగా సారవంతంగా అంటే తేమగా ఉండేటట్టు ఈ చెక్క పొట్టు చేస్తుందండి. దీనివల్ల ప్రాబ్లం ఏమీ ఉండదు. ఆల్రెడీ నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తలో ఈ రంపం పొట్టుని, చెక్క పొట్టుని కూడా యూజ్ చేశాను అనమాట. ఈ రెండింటి ప్లేస్లో మనం వరి ఊకను కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే మట్టిని గుల్లగా ఉంచడం కోసం మనం వాడటానికి ఆల్టర్నేట్గా చెప్తున్నాను అనమాట. అయితే ఇక్కడ టూ పర్సెంట్ మనం అంటే రెండు పోర్షన్లు నేను ఇక్కడ మట్టిని తీసుకుంటున్నానండి. మాకు ఇక్కడ మట్టి కొంచెం గుల్లగానే ఉంటుంది. మీ ఏరియాలో ఒకవేళ గట్టిగా ఉండే అంటే జిగురు మట్టి అలాంటిది ఉంటే మీరు one is to one is to one రేషియోలో తీసుకోండి. అంటే ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు. నేను ఇక్కడ రెండు శాతం మట్టిని తీసుకుని ఒక శాతం కంపోస్ట్ని వేసాను. ఇంకొక శాతం మనం కొబ్బరి పొట్టును వేసుకోవాలి. అయితే ఎప్పుడు నేను కొబ్బరి పొట్టు వేసిన వీడియోనే మీకు చూపిస్తున్నాను కాబట్టి ఈసారి రంపం పొట్టుతో వేసి మట్టిని మిక్స్ చేస్తానండి. మీరు చూద్దురు కానీ ఎంత గుల్లగా మట్టి అనేది అసలు ఎంత లూజ్గా ఉంటుందో మీరే చూద్దురు కానీ. దీనిలో నేను మొక్కలు పెట్టిన తర్వాత కూడా మీకు ఆ అప్డేట్ అనేది చూపిస్తాను. ఈ ప్లేస్లో మనం వరి ఓకనైనా చెక్క పొట్టునైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే ఎండాకులతో తయారు చేసుకున్న కంపోస్ట్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు శాతం మట్టి, ఒక శాతం పశువుల ఎరువు, ఒక శాతం రంపం పొట్టు తీసుకున్నాను. మీ దగ్గర అంటే మీకు అందుబాటులో ఉండే మట్టి గట్టిగా ఉంటే వన్ పర్సెంట్ తీసుకోండి మట్టి కూడా. నేను ఇక్కడ టూ పర్సెంట్ తీసుకున్నాను కదా. దీనిలో మట్టిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఏమైనా ఉండి వేరుకుళ్ళు అలాంటివి రాకుండా ఉండటం కోసం మీ దగ్గర ఉంటే అవైలబుల్గా కొంచెం వేపపిండి వేసుకోండి. ఒక గుప్పెడు కూడా అక్కర్లేదు, కొంచెం అంటే తక్కువ మోతాదులో కలుపుతున్నాం కాబట్టి కొద్దిగా. లేదంటే వేపపిండి కూడా అందుబాటులో లేకపోతే కొద్దిగా పసుపునైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పసుపుని వేసుకోవటం వల్ల మట్టిలో ఉండే కొన్ని రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి పోతాయండి. ఇలా మనం కలుపుకుని బాగా మిక్స్ చేసుకుని నేను ఇక్కడ చిన్న సైజు థర్మాకోల్ బాక్స్ తీసుకున్నాను. మీరు గమనించినట్లయితే కంటైనర్ చిన్నదైనా కూడా నేను ఇక్కడ ఐదు మల్టీ సారీ ఐదు డ్రైనేజ్ హోల్స్ అనేవి చేసుకున్నాను అనమాట. ఒకటి రెండు కాకుండా ఇలా మల్టిపుల్ హోల్స్ అనేవి చేసుకుని ఆ హోల్ని మనం రాయితో కానీ ఇలా పెంకు ముక్కతో కానీ లేదంటే పగిలిపోయిన ప్లాస్టిక్ కంటైనర్స్ని విరిపి కూడా మనం ఆ డ్రైనేజ్ హోల్ని క్లోజ్ చేసుకోవచ్చు. క్లోజ్ చేసుకుని మనం మట్టిని నింపుకోవాలన్నమాట. ఇదేంటంటే యూనివర్సల్ soilmix అనమాట. ప్రతి ఒక్కరూ కూడా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తలో అలాగే చాలామంది కంటిన్యూ చేసే Potting Mix అండి ఇది. అయితే గార్డెనింగ్ స్టార్ట్ చేసి కొంచెం మనకి అనుభవం వచ్చిన తర్వాత రకరకాల ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటాం కదా. ఈ మధ్యకాలంలో కిచెన్ వేస్ట్ని డైరెక్ట్గా మనం శాండ్విచ్ మెథడ్లో కిచెన్ వేస్ట్ ఎండాకులు కలిపి మనం కంటైనర్ నింపేసుకుని, అంటే దీనివల్ల లైట్ వెయిట్గాను ఉంటుంది కంటైనరు. మనం ఎరువులు అవి ఎక్కువగా తర్వాత కూడా వేయవలసిన అవసరం లేకుండా కంటైనర్లో ఫస్ట్ మనం వేసిన కిచెన్ వేస్ట్ అనేది పంట అయిపోయేంత వరకు కూడా ఆ బలం అనేది పాదులకి సరిపోయేటట్టుగా ఉంటుందన్నమాట. ఇది బాగా వర్కౌట్ అయిందండి. ఆ ఆ పద్ధతి కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న ఆ కంటైనర్లో మనం ఇలా నింపుకున్న కంటైనర్లో డైరెక్ట్గా మనం విత్తనాలు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది ఒక పద్ధతి అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇది మీకు ఫస్ట్లో ఎంతో పెద్ద ప్రాసెస్లా అనిపించినా చాలా సింపుల్గా మనం కంటిన్యూ చేయగలిగిన ప్రాసెస్ అండి. ఇప్పుడు నేను ఇక్కడ ఎండాకులు తీసుకున్నాను కదా, ఇవి గానుగ చెట్టు ఆకులండి. వీటి ప్లేస్లో మనం సీతాఫలం ఆకుల్ని యూస్ చేసుకోవచ్చు, వేపాకుల్ని యూస్ చేసుకోవచ్చు. ఇలా అంటే ఎండాకుల్ని లేదా మనం టెర్రస్ పైన గార్డెనింగ్ చేసేటప్పుడు తీసేసిన పాదులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా మనం ఈ లేయర్ శాండ్విచ్ మెథడ్లో యూస్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ గానుగ చెట్టు ఆకుల్ని తీసుకున్నాను. మట్టి కామనేనండి కొంచెం మధ్యలో. అయితే ఇందాక పోల్చిన దాంతో, ఇందాక మనం కంటైనర్ నింపుకున్న దాంతో పోలిస్తే మట్టి అనేది తక్కువగా పడుతుంది. ఇక్కడ చూసారా బంతి పువ్వులు అండి, ఇవి బాగా డ్రై అయిపోయిన బంతి పువ్వులు అనమాట. ఇవి కూడా మొక్కలకి చాలా బాగా మంచి పోషకాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ కిచెన్ వేస్ట్ అండి. మనం ఇది త్రీ డేస్ పాటు కలెక్ట్ చేసిన కిచెన్ వేస్ట్ అనమాట. ఇప్పుడు వీటితో మనం శాండ్విచ్ మెథడ్లో లేయర్ లేయర్లుగా ఎలా నింపుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక కంటైనర్ని తీసుకున్నాను. అడుగున డ్రైనేజ్ హోల్స్ ఒకసారి చూసారా, మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు హోల్స్ అనేవి చేశాను అనమాట. ఇలా ఎక్కువ హోల్స్ చేసుకోవాలండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్ రూల్ అనమాట. ఎక్కువ హోల్స్ అనేవి మనం చేసుకుంటేనే ఎక్సెస్ వాటర్ అది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఈ హోల్స్ని కూడా కంపల్సరిగా మనం ఇలా పెంకు ముక్కలతో కవర్ చేసుకోవాలి, లేదంటే ఆ హోల్స్లోకి మట్టి అది వెళ్ళిపోయి పూడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా కంపల్సరిగా ఏదైనా అడ్డం పెట్టుకుని ఆ హోల్కి మనం మట్టిని నింపుకోవాలండి. కొత్త వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి మళ్ళీ మళ్ళీ ఈ పాయింట్స్ని నేను రిపీట్ చేస్తున్నాను. ఈ పద్ధతిలో మనం కంటైనర్ నింపుకున్న తర్వాత వెంటనే మనం మొక్కలు పెట్టుకోవటానికి కుదరదనమాట. ఒక వారం పది రోజులు ఆగి మనం విత్తనాలు అనేవి పెట్టేసుకోవచ్చు డైరెక్ట్గా. ఫస్ట్ కొంచెం అడుగున మందంగా ఒక లేయరు మట్టిని వేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం కలెక్ట్ చేసి పెట్టుకున్న ఎండాకులు ఉన్నాయి కదా, వాటిని కూడా కొద్దిగా వేద్దాం. కిచెన్ వేస్ట్ కంటే ముందు కొంచెం ఎండాకులు వేస్తే కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన లిక్విడ్స్ అవి కూడా ఎండాకులు పీల్చుకుని ఎక్కువగా ఆ లిక్విడ్స్ అవి కిందకి కారకుండా ఉంటాయన్నమాట. అందుకని ఒక లేయరు నేను ఇక్కడ గానుగ చెట్టు ఆకులను వేస్తున్నాను. అందరికీ తెలుసు కదండి, గానుగ చెట్టులో మంచి మెడిసినల్ వాల్యూస్ అనేవి ఉంటాయి. అవి కంపోస్ట్ అయిన తర్వాత కూడా మనకి ఆ మట్టి అనేది సారవంతంగా మారటానికి మంచి ఇమ్యూనిటీ పవర్ అనేది మట్టికి ఉండేటట్టుగా చూస్తుంది అనమాట. ఇంకొక లేయరు నేను కిచెన్ వేస్ట్ని వేసేసాను. కొంచెం త్రీ డేస్ అయింది కదండి, ఏకలవి వచ్చేసాయి. ఇవి చేసేటప్పుడు మనం కొంచెం ఎబ్బెట్టుగా అనిపిస్తే మీరు గ్లౌజులు వేసుకోండి, నాకైతే అలవాటైపోయింది. ఇంకొక లేయర్ కూడా ఎండాకులను వేసుకుని పైన కొంచెం మట్టి వేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో మట్టిని వేయటం వల్ల కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్పీడ్గా ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ కొద్దిగా ఎండాకులు, ఇందాక మనం కలెక్ట్ చేసి పెట్టుకున్న బంతి పువ్వుల ఆకులు కూడా సారీ బంతి పువ్వులు కూడా మనం వేసుకోవచ్చండి.
మిగిలి ఉన్న కంపోస్ట్ అంతా కూడా వేసేస్తున్నాను. త్రీ డేస్ అయింది కదా, ఆల్రెడీ లిక్విడ్స్ అవి వచ్చేసినాయి చూసారా ఈ బౌల్లోకి. ఇది ఒక వారానికి లోపలికంటా కుంగుద్ది అనమాట. కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యి మనకి ఈ వారం పది రోజుల్లో లోపల హీట్ అనేది జనరేట్ అవుద్ది అనమాట. అందుకని మనం డైరెక్ట్గా కంటైనర్లో ఇలా కిచెన్ వేస్ట్ నింపుకున్న కంటైనర్లో వెంటనే మనం విత్తనాలు అవి పెట్టకూడదు అనమాట. హీట్ అవి జనరేట్ అయ్యి విత్తనాలు మంచిగా జర్మినేట్ అవ్వవు, అయినా మంచిగా అవి ఎదగవండి. అందుకని ఒక వారం పది రోజులు ఆగిన తర్వాత మాత్రమే మనం దీనిలో విత్తనాలు పెట్టుకోవాలి. ఇలా నింపుకున్న కంటైనర్లో చక్కగా మనం వారం తర్వాత విత్తనాలు పెట్టుకున్న తర్వాత వాటిలో ఎదుగుదల అనేది చాలా బాగుంటుందండి. అంతేకాకుండా విత్తనాలు పెట్టిన తర్వాత పూత పింద దశ వచ్చి మనకి కాపు స్టార్ట్ అయ్యే వరకు కూడా ఎరువులు అవి వేయవలసిన అవసరమే ఉండదన్నమాట. లోపల కిచెన్ వేస్ట్ అనేది రెడీ అవుతూ ఉంటుంది కదా, ఆ బలమంతా కూడా పాదుకి అందుద్ది అనమాట. మనం మొక్కలు పెట్టుకున్నా, తీగజాతికి సంబంధించిన పాదులు పెట్టుకున్నా ఇదే ప్రాసెస్ అండి. ఈ శాండ్విచ్ మెథడ్లో నింపుకున్నది చాలా బాగా మనకి వర్కౌట్ అవుతుంది. లేదంటే మీకు ముందు చూపించిన పద్ధతి అయినా కూడా చాలా బాగా మొక్కలు అనేవి పెరుగుతాయి అన్నమాట. కాకపోతే మనకి పూత పింద స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ కొత్తగా కొద్ది కొద్దిగా పదిహేను రోజులకు ఒకసారి ఎరువది వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఫస్ట్ ప్రాసెస్ అయితే. సెకండ్ ప్రాసెస్లో మనం ఎరువులు అవి వేయవలసిన అవసరమే ఉండదండి. కిచెన్ నుంచి వచ్చిన బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగిన వాటర్ ఇలాంటి వాటిని మనం మొక్క మొదలు పోస్తూ మట్టిని సారవంతంగా మార్చుకోవచ్చు అనమాట. కొత్త వాళ్ళకి అర్థమయ్యే విధంగా, హెల్ప్ అయ్యే విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని కూడా అనుకుంటున్నానండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.